News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అభివృద్ధిని చూసి భరోసా ఇవ్వండి. 24వ వార్డులో బీజేపీ అభ్యర్థి సాహు శ్రీలత జోరుగా ఇంటింటి ప్రచారం. వార్డులో చేసిన అభివృద్ధిని చూసి మరోసారి తనకు అవకాశం ఇవ్వాలంటూ 24వ వార్డు బీజేపీ అభ్యర్థి సాహు శ్రీలత కోరారు. 24వ వార్డులో బీజేపీ అభ్యర్థి సాహు శ్రీలత ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. ఎన్నికల్లో వార్డు నుంచి రెండోసారి పోటీ చేస్తున్న సాహు శ్రీలత పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి ప్రచారం చేశారు. వార్డులో ఇంటింటికి తిరిగి కమలం పువ్వుకు ఓటు వేయాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మరోసారి కౌన్సిలర్గా అవకాశం కల్పిస్తే వార్డును మరింత అభివృద్ధి చేసి చూపిస్తానంటూ తెలిపారు. ఈ ప్రచారంలో బీజేపీ నాయకులు అలంపల్లి శ్రీనివాస్, శేఖాపురం ఆంజనేయులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
నన్ను ఏదైతే అత్యధిక మెజారిటీతో గెలిపించిందో మళ్ళొక్కసారి ఇదే వార్డు నుంచి నిలబడ్డాను. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉండాలి. తప్పకుండా కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. ఖచ్చితంగా
అంకుల్ తోటి మాట తీసుకోమ్మా.
వ్యక్తిని, వార్డులో ఉన్నటువంటి వ్యక్తిని.
వేయాలని.
ఇప్పుడు కొత్తగా వస్తుంటారు, పోతుంటారు, సమస్య వాళ్ళు తెలుసుకోవడానికి చాలా సమయం.
నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారతీయ జనతా పార్టీ! కమలం గుర్తుకే!
ఒక్కసారిగా గెలిపించారు కదా, ఇంకొకసారి గెలిపించాలని చెప్పేసి ఈ వార్డు మెంబర్లను అందరినీ, వార్డులో ఉన్న ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది. అక్క ఎన్నో మంచి పనులు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీజేపీ కొట్టేసి శ్రీలతక్క గారిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై బీజేపీ.